హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy.
Welcome back to నేటి నారీ లక్ష్యం. ప్రజెంట్ నేను ఈ తరం ఇల్లాలు అనితారెడ్డిని నేటి నారీ లక్ష్యంగా ఛానల్ మార్చడం జరిగింది.
నేను ఇప్పుడు ప్రొఫెషనల్ గా ఒక బిజినెస్ కోచ్ గా, ఒక మెంటర్ గా, ఒక మోటివేషనల్ స్పీకర్ గా, ఒక ఎన్ఎల్పి ట్రైనర్ గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఉపయోగపడే వీడియోస్ తో ఎప్పటికప్పుడు అప్డేటివ్ గా మీ ముందుకు రావాలి. కరెంట్ సిచ్యువేషన్స్, చాలా మంది ఈరోజు ఆర్థికంగా, మానసికంగా, ఫైనాన్షియల్ పరంగా ఎక్స్పెన్సెస్ అనేది ఎక్కువ అయిపోయినాయి. మన జీవితం రొటీన్ లో భాగంగా మన ఆదాయం మాత్రం అలాగే ఉండిపోయింది. కాబట్టి వీటిపైన నేను అవేర్నెస్ తీసుకురావాలి. ఫస్ట్ మనం మారాలి అంటే మన మనసు మారాలి. మన మనసు మారితేనే మనం మారగలుగుతాము. ఈ విషయాలతో మీ ముందుకు వస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు టాపిక్ ఏంటంటే, మనసు మారితేనే జీవితం మారుతుంది. మనసే శక్తి, మనసే మార్గం కదా. ఒక చెట్టు బలంగా నిలబడాలి అంటే నేల బలంగా ఉండాలి, అవునా కదా? నేల బలంగా ఉంటేనే ఆ చెట్టు నిలబడుతుంది. లేదు అంటే ఏ వాన గాలి వచ్చినప్పుడు కూకటి వేర్లతో సహా ఎంత పెద్ద చెట్టు అయినా నేల బలంగా లేకపోతే కూకటి వేర్లతో రాలిపోతుంది, కింద పడిపోతుంది, అవునా? అలాగే మన జీవితానికి ఆ నేల వచ్చేసి మన మనసు. మన మనసు బలంగా ఉంటేనే మనము ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా ఫేస్ చేయగలుగుతాం. ఎప్పుడైతే మన మనసు వీక్ గా ఉన్నిందో, ఒక చెట్టు భూమి బలంగా లేకపోతే కూకటి వేర్లతో సహా ఎలా కూలిపోతుందో ఒక గాలివానకు, అలాగా మన మనసు కూడా బలంగా లేకపోతే, మనం కూడా కుప్ప కూలిపోతాం చిన్న చిన్న సమస్యలకే. మనం మన జీవితాన్ని మనం ఎలా చూస్తామో మన జీవితం కూడా మనకు అలాగే మాట్లాడుతుంది. ఇది ఖచ్చితంగా మీరు ఒకసారి ఆలోచించండి, అవునా కాదా? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన జీవితం మారాలంటే బయట కన్నా మన మనసు లోపలే మొదలవ్వాలి మన ఆలోచనలు అని అనిపించిందా? అప్పుడు మనలో మార్పు మొదలవుతుంది. ఈ రోజు మనం మనసును మనం మార్చుకుంటే రేపటి మన జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందామా? మన మనసు అనేది ఒక గడియారం లాంటిదండి. గడియారం పెట్టుకుంటాం కదా మన ఇంట్లో, టక్ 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 అని సౌండ్ వస్తా ఉంటుంది కదా, ఎనీ టైం నిమిషం నిమిషం సెకండ్ సెకండ్ తిరుగుతూనే ఉంటుంది. అలాంటిది మన మనసు. అదే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. రోజు నెగటివ్ థింకింగ్ తో ఏది మొదలు పెట్టినా నెగటివ్ రిజల్టే ఉంటుంది. అదే మీరు పాజిటివ్ థింకింగ్ తో మొదలు పెడితే మీ లైఫ్ లో ప్రోగ్రెస్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పాజిటివ్ గా సక్సెస్ అవడానికి మార్గాలు ఎక్కువ కనిపిస్తాయి. ఉదాహరణకి ఒకే సమస్య ఇద్దరు వ్యక్తులకు వచ్చింది అనుకోండి, అదే సమస్యను ఒక బిజినెస్ మ్యాన్ అయితే అందులో నుంచి నెగటివ్ గా చూడడు, పాజిటివ్ గా నాకు నేను ఏదైనా బిజినెస్ గా మలుచుకోవడానికి ఉపయోగపడుతుందని ఆలోచిస్తారు. లేదా ఒక సమస్య వచ్చింది అనుకోండి, అందులో నుంచే పాజిటివ్ గా ఆలోచించి పాజిటివ్ గా ఉపయోగపడడానికి ఏమేం అందులో లోపాలు, లూప్స్ ఉన్నాయి, నెగటివ్ లూప్స్ ను ఎలా తొలగించాలి అనే మైండ్ సెట్ తో ఆలోచిస్తారు పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు. అదే నెగటివిటీ ఆలోచనతో ఉన్న వాళ్ళకి అందులో శూన్యంగా కనిపిస్తుంది, అన్ని నాకే వచ్చాయి, అన్ని కష్టాలు, నా దరిద్రము, నా జాతకం ఇలాంటిది, నా జన్మ ఇలాంటిది, లేదంటే వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఇలా జరిగింది, లేదంటే ఇలా ఉండేది అనేసి ఆలోచిస్తూ ఉంటారు. దాని వల్లనే చాలా మంది లైఫ్ లో చాలా, దాని వల్లనే వాళ్ళు జీవితంలో చాలా కోల్పోతారు. తర్వాత రియలైజ్ అయినా కూడా ఉపయోగం ఉండదు. పాజిటివ్ థింకింగ్ ఉన్న వారికి నెగటివ్ థింకింగ్ ఉన్న వారికి డిఫరెన్స్ ఏంటి? ఇద్దరికి ఒకటే ప్రాబ్లమే. సొల్యూషన్ అనేది ఎలా వస్తుందంటే చాలా స్మాల్. పాజిటివ్ థింకింగ్ ఉన్నవారు నేను చేయగలను అని వెళ్తున్నారు. నెగటివ్ థింకింగ్ ఉన్నవారు ముందే నేను బలహీనుడిని అన్న మాట వాళ్ళ మైండ్ లో పడిపోయి ఉంటుంది. కాబట్టి పాజిటివ్ థింకింగ్ అనేది నెగటివ్ థింకింగ్ మీద ఢీ కొడుతుంది, అప్పుడు డీలా పడిపోతారు. కాబట్టి రోజు ఒక మంచి పనిని తలపెట్టడంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు మనము దృఢంగా దృఢ సంకల్పంతో ముందుకు ఎదగగలిగే ఆపర్చునిటీస్ ఎక్కువ కనిపిస్తాయి మన కంటికి. ఈ రోజు మీరు మీ గురించి మీ మైండ్ లో ఎలా ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీ మనసు మీకే శత్రువా లేదా మన మనసుపై మనము నియంత్రణ ఎలా సాధించాలి? ఫస్ట్ వన్, ప్రతిరోజు ఉదయం 5 నిమిషాలు మనలో మనతో మనమే మాట్లాడుకోవాలి. సెకండ్ వన్, నిలకడగా నేను చేయగలను అనే సంకల్పాన్ని మనసులో దృఢంగా ఉంచుకోవాలి. థర్డ్ వన్, ప్రతి పరాజయాన్ని, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి పరాజయం అనేది ఉండనే ఉంటుంది ఏదో ఒక స్టేజ్ లో. ఆ పరాజయాన్ని పాఠంగా చూడాలి, శిక్షగా కాదు. ఎప్పుడైతే శిక్షగా చూస్తావో అప్పుడు మన జీవితం ముగుస్తుంది. ఎప్పుడైతే పాఠంగా నేర్చుకుంటామో అప్పుడు మళ్ళీ మొదలు పెడతాం. పడండి, మళ్ళీ లేవండి. మనమేం పుడతానే కూడా నడచలేదు, ఎన్నోసార్లు పడి లేసాం. అది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. మన మనసు మీద మనమే నియంత్రణ సాధించినప్పుడు మన జీవితాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన బాధలు, మన ఆశయాలు, మన లక్ష్యాలు అన్ని మనలోనే ఉన్నాయి.
వెలికి తీయాలి. బాహ్య పరిస్థితుల కంటే మన ఆంతరిక స్థితి పైనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. మీరు ఈ వీడియో చూడడానికి తీసుకున్న కొన్ని నిమిషాలు మీ మనసులోని చిన్న చిన్న డిస్టర్బెన్స్ నుంచి మార్పు తీసుకురావాలనేదే నా ప్రయత్నం. ఇప్పుడే మొదలు పెట్టండి. మీ ఆలోచనలను మార్చండి. అలాగే మీ నెగటివ్ థింకింగ్ ను వదిలేయండి. ఎవరైనా ఒక మాట అంటే మన్నించే ప్రయత్నం చేయండి. థర్డ్ వన్, ఒక లక్ష్యం పెట్టుకోండి, అదే మీ జీవితాన్ని తిరగరాస్తుంది. ఫోర్త్ వన్, ఒక లక్ష్యం పెట్టుకుంటే జీవితం అనేది తానుగా మారుతుంది, నువ్వు మారాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనసు మారితే జీవితం మారుతుంది. మార్పు అనేది మిమ్మల్ని వేచి చూస్తూ ఉంటుంది, ఎందుకంటే అది మీలో నుంచే మొదలవుతుంది కాబట్టి. ఈ వీడియో మీ మనసుకు తాకిందా? అయితే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఆలోచనలు ఏమిటో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో జీవితానికి ఉపయోగపడే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే నేటి లక్ష్యం అనే ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఫ్రీ వెబినారు ఆగస్టు 20th start అవుతుంది ఉదయం 10 గంటలకి. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి మీలో ఎవరైనా నేను కూడా మారాలి, మార్పు మొదలవ్వాలి అనుకుంటున్న వాళ్ళు లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, మీరు వెంటనే బుక్ చేసుకోండి.